హస్తినాపూర్ డివిజన్ భూపేష్ గుప్తా నగర్లోని ప్రాథమిక పాఠశాల వద్ద చెత్తను వేయకండి. రాబోయేది వర్షాకాలం, దయచేసి అర్థం చేసుకుంటారని తెలుపుతున్నాము. ఈ చెత్త వేయడం వల్ల దుర్వాసన వస్తుంది మరియు రోగాలు వస్తాయి. బైక్ పై కాలనీ వాసులు వచ్చి చెత్త ఇస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి. ఈ ప్రాథమిక పాఠశాల వద్ద చెత్త వేసిన వారిపై సీసీ కెమెరాల్లో చూసి వారిపై తగిన చర్యలు తీసుకుంటామని నారగోని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు.
पूरा क्या है, पूरा मुर्गियाँ ला रहे, पूरा डाल दे रहे, कचरा डाल दे रहे, पूरा प्लास्टिक डाल दे रहे। आज किधर की मुर्गियाँ ले गया रे वो पूरा। देखो कितने थैले में कितने मुर्गियाँ। पूरे थैले में पड़े हुए पूरे मुर्गियाँ। देखो, 1, 2, 3, 4, 5, 10, उधर है, इधर है, रोड पे पूरे डाल दे रहे, साइड में भी नहीं डाल रहे मुर्गी।
అందరికీ నమస్కారం. భూపేష్ గుప్తా నగర్లోని ప్రభుత్వ పాఠశాలకు ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్థలంలో రోజు ఉదయం లేవగానే మరి ఆటోలలో, మరి రిక్షాలలో, అది సైకిళ్ళ మీద, మోటార్ల మీద రోజు ఉదయం సాయంత్రం పూట ఇలాంటి వ్యర్థాల చెత్త చెదారం కుళ్ళుతుంది. దీని ద్వారా వచ్చేది వర్షాకాలం కనుక మరి ఇక్కడంతా కూడా పేద బడుగు ప్రతి ఒక్కరు వాళ్ళకు ఎలాంటి బాధ్యత లేకుండా ఇలాంటి చెత్త చెదారాలు ఇక్కడ వేయడం వల్ల చాలా అనారోగ్యాలకు మన పిల్లలందరూ కూడా గురవుతారు. కనుక మీ అందరికీ చేతులెత్తి దండం పెట్టుకుంటూ ఇలాంటి చెత్త పదార్థాలను ఈ ప్రాంతంలో వేయకూడదు. మీ మీ ఇంటి దగ్గరికి ఆటోలు వస్తాయి. ఆ చెత్త ఆటోలలో మీరు వేయాల్సిందిగా మీ అందరినీ కోరుకోవడం జరుగుతుంది. లేదంటే GHMC అధికారులతోటి ఇక్కడ ఎవరెవరైతే చెత్త వేస్తున్నారో ఈ ప్రాంగణంలో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగినది. తద్వారా మీకు ఒక ఇంటికి మీరు ఎవరైతే వేస్తారో జైలు శిక్ష, అదేవిధంగా మీకు చట్టరీత్యా మీకు చలానా కూడా విధిస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. ఇది హెచ్చరించడం అనుకోండి, లేకపోతే మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం అనుకోండి. దయచేసి కూడా మరొకసారి మీ అందరు కూడా విజ్ఞప్తి, ఈ ప్రాంతంలో చెత్త చెదారం ఎలాంటిది కూడా వేయొద్దని చెప్పేసి మిమ్మల్ని మరొకసారి కోరుకోవడం జరుగుతుంది.